కేరళలోని శబరిమల ఆలయంలో దర్శనాలు ప్రారంభమయ్యాయి. మొదటి రోజు నుంచే భక్తుల రద్దీ పెరిగింది. మండల మకర విళక్కు సీజన్లో భాగంగా శబరిమల ఆలయాన్ని అధికారులు తెరిచారు. భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకుని ఒక గంట ముందే ఆలయాన్ని తెరిచినట్లు ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డు వెల్లడించింది. తొలి రోజు పంపా నది తీరం నుంచి అయ్యప్ప స్వామి సన్నిధానం వరకు భక్తులు పాదయాత్రగా వెళ్లారు. ఇరుముడులు సమర్పించి స్వామివారిని దర్శించుకుంటున్నారు. ఈ సీజన్లో దర్శన సమయాలను పొడిగించినట్లు ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డు తెలిపింది. అయ్యప్ప స్వామిని దర్శించుకునేందుకు భక్తులకు ప్రతిరోజు 18 గంటల పాటు అనుమతించినట్లు తెలిపారు. ఉదయం 3 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు, తిరిగి మధ్యాహ్నం 3 గంటల నుంచి రాత్రి 11 గంటల వరకు భక్తులు అయ్యప్ప స్వామిని దర్శించుకునే అవకాశం కల్పించారు. మండల సీజన్ డిసెంబర్ 26 వరకు కొనసాగుతుంది. వచ్చే నెల 30 నుంచి మొదలయ్యే మకర విలక్కు సీజన్ 2025 జనవరి 20 వరకు కొనసాగుతుంది.